స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మను వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు ప్రభువు శవాన్ని ఎవరైనా దొంగిలించారా? యేసు ప్రభువు శవాన్ని ఎవరైనా దొంగిలించారా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము పదమూడవ వచనము. నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి. స్నేహితులారా, సమాధి చేయబడిన నెక్స్ట్ మినిట్ నుండే ఈ ఆలోచన, అనుమానం అనేది ప్రారంభమైంది. మొట్టమొదట ఈ అనుమానము యూదా మత నాయకులలో ప్రారంభమైంది. యేసు ప్రభువు డెడ్ బాడీ ఉంచబడినటువంటి సమాధికి కట్టుదిట్టమైన భద్రత కల్పించండి అని వారు పోలీసు వారిని, అప్పుడున్న సైనికులను కోరి కోరినారు. ఎందుకనంటే యేసు ప్రభు శిష్యులు ఆయన శవాన్ని దొంగిలించి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేస్తాడని మరి ప్రచారం చేస్తారు కనుక, అబద్ధ సాక్ష్యాన్ని పలుకుతారు కనుక ఆయన శవానికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లను గావించండి అని ఆనాటి సైనికులను మరి సైనిక అధికారులను మత నాయకులు కోరినటువంటి వారుగా ఉండినారు. అంటే ఆయన డెడ్ బాడీగా సమాధిలో ఉంచబడిన నెక్స్ట్ మినిటే ఈ అనుమానము మొదలైందండి. ఈ అనుమానము ఆ రోజు మాత్రమే మొదలైనటువంటిది కాదు. ఈరోజు కూడా చాలామంది డిబేట్లలో కానివ్వండి, యేసు ప్రభువును విశ్వసించినటువంటి వ్యక్తులు కానివ్వండి, లేక వేరే వేరే విశ్వాసులకి విశ్వాసాలకి సంబంధించినటువంటి బోధకులు కానివ్వండి, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేవలేదు, ఆయన శవాన్ని దొంగిలించి ఇదం ఇదంతా అబద్ధపు ప్రచారము చేసేటటువంటి వారు ఉన్నారు అని ఆయన సమాధి చేయబడిన నెక్స్ట్ మినిట్ నుండే ఈ విష ప్రచారము లేక తప్పుడు ప్రచారం అనేది మొదలైనట్లు మనము గమనిస్తాం.
చూడండి స్నేహితులారా, ఒక విషయాన్ని ఇక్కడ మనము గమనించాలి. యేసు ప్రభుల వారు సమాధి చేయబడినటువంటి దినాలు కానివ్వండి, లేక యేసు ప్రభుల వారు పునరుత్థానమైనాడు అని సాక్ష్యం చెప్పబడినటువంటి దినాలు కానివ్వండి, క్రైస్తవ్యానికి లేక యేసు ప్రభు శిష్యులకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నటువంటి దినాలు కావు. గవర్నమెంట్ వాళ్ళని దగ్గరికి రానియలేదు, గవర్నమెంట్ వారి పక్షాన నిలువబడలేదు. ఆనాడు చాలా బలమైన సమాజంగా ఉన్నటువంటి యూదా సమాజము వాళ్ళ పక్షాన నిలువబడలేదు, వాళ్ళను అంగీకరించడం కానీ ప్రోత్సహించడం కానీ చేయలేదు. ఒకవేళ వీళ్ళు యేసు ప్రభు లేచినాడు, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినాడని సాక్ష్యాన్ని పలుకుతూ ఉంటే ఆనాడు ఎంతో ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి రోమా ప్రభుత్వము, మీరు అబద్ధ సాక్ష్యాన్ని పలుకుతూ ఉన్నారు, పలాని చోట మేము యేసు ప్రభుల వారి డెడ్ బాడీని చూసినాము, ఇదే ఆయన డెడ్ బాడీ, మీరెందుకు అబద్ధ సాక్ష్యాన్ని బోధిస్తూ ఉన్నారు అని చెప్పలేకపోయినారు. ఎందుకంటే ఆయన డెడ్ బాడీని వాళ్ళు గమనించలేదు, ఆయన మరణాన్ని జయించి నిజంగా లేచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆనాటి యూదా మత సమాజము కూడా చాలా ఉన్నతమైన స్థితిలో ఉండిందండి. పరిసయ్యులు, సద్దుకయులు, శాస్త్రులు, వాళ్ళ ఫాలోవర్స్ వీళ్ళందరూ కూడా యేసు ప్రభు సాక్ష్యాన్ని ప్రకటిస్తూ ఉంటే మీరు అబద్ధం చెప్తూ ఉన్నారు, పలానా చోట యేసు ప్రభు డెడ్ బాడీ ఉంది అని వాళ్ళకు చూపించలేకపోయినారు. ఎందుకనంటే ఆయన నిజంగా లేచినాడు కనుక. కాబట్టి స్నేహితులారా, ఆనాడు శిష్యులకు కానివ్వండి, యేసు ప్రభువును వెంబడించినటువంటి వారికి కానివ్వండి, అనుకూల సమాజం లేదు, అనుకూల పరిస్థితులు లేవు, అనుకూలమైన వ్యక్తులు లేరు. అలాంటి సమయంలో పునరుత్థానాన్ని గురించి వాళ్ళు ప్రకటన జరిగించినటువంటి వారుగా ఉండినారు. ఆ రోజు వీళ్ళను వ్యతిరేకించేటటువంటి వారికి ఆయన ఒకవేళ నిజంగా మరణాన్ని జయించి లేవకపోతే ఆయన డెడ్ బాడీ వాళ్ళు కనుగొనేటటువంటి వారు. ఆ రోజు యేసు ప్రభువును వెంబడించినటువంటి వారికంటే వ్యతిరేకించినటువంటి వారి శక్తి సామర్థ్యములు, వ్యక్తులు, డబ్బు, అధికారాలు, ప్రభుత్వాలు అన్నీ కూడా ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి దినాలు అవి. అలాంటి దినాలలో కూడా ఆయన డెడ్ బాడీని కనుగొనలేకపోయినారని అంటే దాని అర్థం ఏంటి? ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినాడ లేచినాడు అనేటటువంటి విషయం. అంత మాత్రమే కాదు, మరణాన్ని జయించి తిరిగి లేచేంత వరకు కూడా యేసు ప్రభు శిష్యులు కానీ ఆయనను వెంబడించినటువంటి స్త్రీలు కానీ పునరుత్థానాన్ని గురించి ఒకవేళ వాళ్ళే మ్యానిపులేట్ చేసి ఉంటే, వాళ్ళే అబద్ధ సాక్ష్యాన్ని సృష్టించి ఉంటే, మరి యేసు ప్రభువు సమాధి దగ్గరకు వెళ్ళక ముందు నుంచే వాళ్ళ ప్రచారాన్ని మొదలుపెట్టేటటువంటి వారు. వాళ్ళు భయంతో ఆయా ఆయా చోట్లకు పారిపోయినటువంటి వారుగా, భయంతో ఆయా చోట్లలో దాక్కున్నటువంటి వారుగా ఉన్నారు. అలాంటి తరుణంలో పునరుత్థానము అనే అనుభవము, పునరు పునరుత్థానం అనే సాక్ష్యము వాళ్ళకు కూడా చాలా క్రొత్తగా కనబడింది. వాళ్ళు కూడా నమ్మడానికి కొంత సమయం పట్టింది, వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పట్టింది అనే విషయాన్ని మనము లేఖనాలలో గమనించవచ్చు. యేసు ప్రభుల వారి పట్ల భక్తి శ్రద్ధలు కలిగిన స్త్రీలు, ఆయనను ఎంతగానో ప్రేమించి గౌరవించిన యేసు ప్రభు శిష్యులు కూడా వాళ్ళకి పునరుత్థానం అనేది ఆ సాక్ష్యాన్ని వాళ్ళు కల్పితం కాదు కనుక, వాళ్ళు అనుకోనే సృష్టించినటువంటిది కాదు కనుక, యేసు ప్రభుల వారి సమాధి మీద దొర్లించబడినటువంటి రాయిని చూడగానే వారు కలవరానికి, చింతకు లోనైనటువంటి వారుగా ఉన్నారు. ఆదివార దినాన, ఈస్టర్ దినాన సమాధి మీద నుండి దొర్లింపబడి ఉన్న ఆ ప్రక్కకు జరిపి ఉన్న రాయిని చూసి వారు ఎంతగానో కలవరపడినారు. యేసు శవము ఏమైంది? యేసు ప్రభుల వారి శవాన్ని ఎవరు ఎవరైనా దొంగలు ఎత్తుకొని వెళ్ళినారా అన్న అనుమానం వాళ్ళలో మొదలైంది. ఆ దినాలలో మరి డెడ్ బాడీ ఉంచబడిన సమాధులను దొంగిలించేటటువంటి ఆలోచన వాడుక ఉండేదండి. ఆనాడు డెడ్ బాడీతో పాటు, శవంతో పాటు వెండి, బంగారము, విలువైనటువంటి సంపదల నుంచి సమాధులు చేసేటటువంటి వారు కనుక దొంగలు ఆ డబ్బుకు ఆశపడి, దొంగలు ఆ బంగారము, ఆ వెలగలిగినటువంటి వస్తువులకు ఆశపడి ఆ సమాధులను దొంగిలించేటటువంటి వారు. అయితే యేసు ప్రభుల వారి విషయంలో కూడా ఆయన డెడ్ బాడీని ఎవరో దొంగిలించినారు అన్న అనుమానము, కలవరము ఆయా సమాధి యొద్దకు చేరి ఉన్న స్త్రీలలోనూ శిష్యులలోనూ మొదలైనట్లుగా మనము గమనించేటటువంటి వారము. యేసు ప్రభుల వారి విషయంలో కూడా ఈ దొంగలు వచ్చి ఆయన డెడ్ బాడీని దొంగిలించినారేమో అన్న కలవరం వాళ్ళలో మొదలైంది.
అయితే చూడండి స్నేహితులారా, యేసు ప్రభుల వారు తానే వారికి దర్శనం ఇవ్వడం ద్వారా ఆయన వాళ్ళని అమ్మ అని పిలిచి, సోదరులారా అని పిలిచి, మరణించి తిరిగి లేచిన తర్వాత ఎన్నో పర్యాయాలు వాళ్ళను ప్రత్యక్షంగా కలుసుకోవడం వలన వాళ్ళలో ఉన్నటువంటి కలవరాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి భయాన్ని దూరపరిచి పునరుత్థానం పట్ల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విశ్వాసాన్ని, మరి విషయ పరిజ్ఞానాన్ని వారికి అందించినటువంటి వాడుగా ఉండినాడు. కనుక ఈరోజు మన జీవితాలలో కూడా మరి వీళ్ళు పరిస్థితిని చాలా క్రింది స్థాయిలో ఊహించుకొని, పరిస్థితిని చాలా దిగజారిన స్థాయిలో ఊహించుకొని, పరిస్థితిని చాలా ప్రమాదకరమైన స్థాయిలో ఊహించుకొని యేసు ప్రభువు శిష్యులు కానివ్వండి, వెంబడించినటువంటి స్త్రీలు కానివ్వండి, ఆ సమాధి తెరవబడి ఉండగానే పరిస్థితిని చాలా తక్కువగా అంచనా వేసుకున్నారు. పరిస్థితిని చాలా దిగజారిన స్థితిలో, దుర్భరమైన స్థితిలో ఊహించుకున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన మరణాన్ని జయించినాడు అనే విషయం వారికి బోధపడక ఆయన డెడ్ బాడీని ఎవరైనా, ఆయన శవాన్ని ఎవరైనా దొంగిలించి ఉంటారు అనే ఆ దుర్భరమైన ఆలోచనకి వాళ్ళు వచ్చి ఉన్నారు. అక్కడ వాస్తవం అనేది వీళ్ళు ఊహించిన దానికంటే గొప్పగా ఉంది. అక్కడ వాస్తవం అనేది వీళ్ళు ఊహించిన దానికంటే ఉన్నతమైన స్థితిలో ఉంది. వీరు డెడ్ బాడీని దొంగిలించినారు అని తలపోస్తున్నటువంటి వేళ అక్కడ ఆ డెడ్ బాడీయే యేసు ప్రభువే ఆ మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నాడు. చాలాసార్లు మన జీవితంలో కూడా పరిస్థితి చాలా దుర్భరమైనదిగా, ప్రమాదకరమైనదిగా, అనానుకూలమైనదిగా మనం ఊహిస్తాం, భయపడతాం, కలవరపడతాం. వాస్తవానికి దేవుడు ఆ ఏ పరిస్థితికి మనం భయపడుతూ ఉన్నామో, ఏ పరిస్థితిని బట్టి కలవరపడుతూ ఉన్నామో, ఏ పరిస్థితిని బట్టి మన జీవితము దుఃఖంతో నింపబడిందో ఆ పరిస్థితిని మనం అనుకున్న దానికంటే గొప్పగా, మనం అనుకున్న దానికంటే ఉన్నతంగా, మనం అనుకున్న దానికంటే విజయవంతంగా ఆ గొప్ప స్థితిలో ఆయన ఉంచేటటువంటి దేవుడు కనుక ఏ పరిస్థితిని బట్టి మీరు కలవరపడుతూ ఉన్నారో ఆ పరిస్థితిని దేవుడు ఉన్నత స్థితిగా, విజయంగా, మరి ఉన్నతమైనటువంటి మహిమ కలిగిన దిగా ఆయన మార్చబోతూ ఉన్నాడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. మరొక పర్యాయము మీ పునరుత్థానంను గురించి విని ధైర్యము ఆదరణను పొందే ఆధిక్యత మాకు అనుగ్రహించిన విధానమును బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే ప్రభువా, మా మా జీవితాలలో మేము పరిస్థితి చాలా దుర్భరంగా ఉందని, ప్రమాదకరమైన స్థితిలో ఉన్నదని, దిగజారినటువంటి స్థితిలో ఉన్నదని, చాలా కలవరానికి భయానికి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. అయితే మీరు ఆ పరిస్థితిని చక్కదిద్ది, ఆ పరిస్థితిలో ఉన్న లోపాలన్నిటినీ దూరపరిచి, ఆ పరిస్థితిని విజయంగా, ఆ పరిస్థితిని ఉన్నతంగా, ఆ పరిస్థితిని మా మా జీవితాలకి సంతోషదాయకంగా మలిచేటటువంటి దేవుడు, అటువంటి శక్తి సామర్థ్యములు ఉన్నటువంటి దేవుడు. దాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులను, కుటుంబంలో మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆరోగ్య బలములను ఇవ్వండి, వారి కలవరములను, చింతలను దూరపరచండి. ప్రార్థన మనవులను ఆలకించి మీ పుణ్యనామంన సహాయమును అందజేయమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగలిగినటువంటి తండ్రి, మీ నామమున ఈ దినము ఆయా పనులను ప్రారంభించేటటువంటి బిడ్డలను, జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీ అని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలను దీవించి వారి జీవితంలో మేలను అనుగ్రహించమని, అయా మిమ్మను ఆశ్రయించే ప్రతి బిడ్డ పైన మీ దీవెనలను కుమ్మరించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.